హలో అండి, welcome back to our channel SreeluKancharla computer embroidery work designs అండి. బ్లాక్ మీద గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో వర్క్ అయితే వేశాను. ఇది న్యూ డిజైన్ అండి. కొంచెం న్యూ డిజైన్ అయినా కొంచెం క్రియేటివిటీగా ఆలోచించి చేయాలనిపించింది. మనకి హ్యాండ్లో వచ్చేసరికల్లా కింద లైన్ వచ్చి సింగిల్గా హ్యాండ్కి వేసుకోమని ఇచ్చాడు. పైన వచ్చిన బంచ్ వచ్చేసేసి కిందనే హ్యాండ్ లూజ్ దగ్గర వేసేసి పైన హ్యాండ్ అంతా కూడా ప్లెయిన్గా వదిలేయమని మనకైతే ఈ వర్క్లో అయితే ఉంది. నేనేం చేశాను అంటే కింద వేసే సింగిల్ బార్డరు వేశాను, కింద వేసే ఇంకొక బార్డర్ కూడా వేసి ఆ రెండింటి గ్యాప్లో ఈ హ్యాంగింగ్స్ ఎందుకు పెట్టకూడదా అనిపించి చిన్న ఆలోచనతో అయితే చేశానండి. ఈ హ్యాంగింగ్స్ని కూడా ఏం చేశానంటే మంచిగా కట్ చేసేసి చుట్టూ కాల్ చేసేసి పక్కకైతే పెట్టుకున్నాను. అవి విడిగా కూడా వేసుకోవచ్చు. హ్యాంగింగ్స్ని హ్యాండ్ మధ్యలో విడిగా కూడా తీసుకొచ్చి ఆ ప్లేస్లో పెట్టి వేయొచ్చు, అదొక స్టైల్లో వేసుకోవచ్చు. ఆ గ్యాప్లో హ్యాంగింగ్స్ని పెట్టి కూడా వేసుకోవచ్చు. ఏంటి విడిగా మన జుమ్కీస్ ఉంటాయి చూసారా, అవైనా పెట్టుకోవచ్చు. లేదు అంటే ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చు. కొత్తగా ట్రై చేశానండి. హ్యాండ్కి ఎవరైనా కాజా వేస్తారా అండి? కానీ నేను హ్యాండ్కి కాజా వేసి ఆ హ్యాంగ్ని ఎలా డ్రా చేశానో ఒకసారి చూసేయండి. అవేంటంటే మనకి బ్యాక్ రోప్ కోసము లట్కన్స్ ఇస్తాడు కదా, ఆ లట్కన్స్ని నేను ఈ విధంగా అయితే యూస్ చేశాను. అందరూ చాలా చాలా విధాలుగా అయితే యూస్ చేస్తారు. నాకెందుకో ఈ టైప్లో ట్రై చేయాలనిపించి నేను ఈ విధంగా అయితే ఐడియా చేశానండి. టైలరింగ్ ఫీల్డ్ అంటేనే కొత్తదనం వెతుక్కోవడం, కొత్తగా ఏదైనా క్రియేట్ చేస్తేనే కస్టమర్స్ అనేది మన దగ్గరికి వస్తారు. కాబట్టి నేనైతే ఈ విధంగా ట్రై చేశాను. ఈ ఐడియా అందరికీ యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో ఈ ఫుల్ వీడియో అయితే తీయడం జరిగిందండి. ఇదిగోండి హ్యాంగింగ్స్ మొత్తం బ్లౌజ్ పార్ట్ మొత్తం కుట్టడం అయిపోయింది. దానికి హ్యాంగింగ్స్కి మళ్ళీ ఆ లట్కన్ పార్ట్కి మళ్ళీ కింద ఒక హ్యాంగింగ్ డ్రాప్ చేసి దానికి మళ్ళీ ఉక్స్ వేసి హ్యాండ్ షోల్డర్ నుంచి మిడిల్ పార్ట్ సరిగా పట్టుకొని అక్కడ కింద కాజా వేసి ఈ కాజాని ఆ హుక్కుకి జత చేసి పెట్టానండి. చాలా అంటే చాలా నీట్గా నైస్గా ఉంది. ఐడియా నచ్చితే like and share, subscribe. Thank you.